నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి విచ్చేసినటువంటి టీవీ సెవెన్ వారికి మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున, లయన్స్ క్లబ్ ఆఫ్ సత్తెనపల్లి తరఫున వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేది పంతొమ్మిది వందల పదిహేడులో స్థాపించబడిందండి. మెల్విన్ జోన్స్ అనే మహాశయుడు దీన్ని స్థాపించారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత దీన్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలోకి పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో భారతదేశంలోకి లయనిజం వచ్చిందండి. అక్కడి నుంచి మన ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చింది. ఇప్పుడు అదే విధ అదే క్రమంలో అప్పటి నుంచి కూడా చాలా సర్వీస్ యాక్టివిటీస్ చాలా జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల్లో ఈ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ విస్తరించి ఉన్నది. అదేవిధంగా మనకి ఐక్యరాజ్య సమితి రాజ్యాంగం రాసుకునేటప్పుడు కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ వాళ్ళ రాజ్యాంగాన్ని తీసుకొని దానికి అనుగుణంగానే దీన్ని రాయడం జరిగిందని చెప్పి చెబుతారు పెద్దలు. మనకి ప్రస్తుతం మనకి ఇండియా నుంచి ఇంటర్నేషనల్ రెండు వందల దేశాలకి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఏపీ సింగ్ గారు ఉన్నారండి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఒక డైరెక్టర్గా కూడా సుభాష్ గారు అని డైరెక్టర్గా కూడా ఉన్నారండి. ముఖ్యంగా మనకి ఇంటర్నేషనల్ వాళ్ళు ఎనిమిది రకాల గ్లోబల్ కాజెస్ మీద సర్వీస్ చేయడం జరుగుతుందండి. ఒకటి హంగర్, అంటే పేదలకి వాళ్ళకందరికీ భోజనం ఏర్పాటు చేయడం అనే కార్యక్రమం మీద వాళ్ళ ఉన్నటువంటి రెండు వందల దేశాల్లోని నలభై తొమ్మిది వేల క్లబ్బుల్లో ఉన్నటువంటి వాళ్ళ చేత ఈ కార్యక్రమం చేత చేయిస్తూ ఉంటారండి. రెండోది ఒకటి చైల్డ్హుడ్ క్యాన్సర్ అని చెప్పేసి పిల్లల్లో వ్యాపిస్తున్నటువంటి ఈ క్యాన్సర్ని నిర్మూలించడం కోసం దాని మీద తయారు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఇండియాలో డయాబెటీస్ అనేది మహమ్మారి మనకి ఉన్నది. ఏ పది మందిలో చూసుకున్నా కూడా దానిలో సుమారు ఆరేడుగురికి డయాబెటీస్ ఉంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని నివారించే కార్యక్రమాల్లో ఉందండి. తర్వాత I eye sight అనే దాని మీద కూడా ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుంది, కానీ పూర్వం అంతా కూడా ప్రతి లయన్స్ క్లబ్ కూడా ఐ ఆపరేషన్లు చేయించి దీని మీద మనకి ముందుకు తీసుకెళ్లే వాళ్ళండి. అదేవిధంగా యూత్ యూత్ మీద కూడా మనకి ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్నారు. ప్రజెంట్ యూత్ ఈ సూసైడ్ కార్యక్రమాలు చేయడం కానివ్వండి, వాళ్ళ ఎన్విరాన్మెంట్లు, వాళ్ళ సర్వీస్ యాక్టివిటీస్ మీద వాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దాని కార్యక్రమం మీద యూత్ మీద కూడా తీసుకెళ్తున్నారండి. అదేవిధంగా రిహాబిలేషన్స్ ప్లస్ ఈ సైక్లోన్ ఎఫెక్ట్స్ అయినప్పుడు కానివ్వండి, ఇవన్నీ సర్వీస్లో వాటిలో వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలి అనే దాని మీద గవర్నమెంట్ కంటే కూడా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ముందు స్పందించి ఇక్కడున్న గవర్నర్లు, ప్రెసిడెంట్లు వాళ్ళ ఇమీడియట్గా వాళ్ళని అడిగిన తక్షణమే సహాయం చేస్తుందండి. దీనికి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున కూడా లయన్స్ ఫౌండేషన్ అని చెప్పి ఉందండి. దాని దాని ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామండి. ఈ విధంగా ఎనిమిది రకాలైనటువంటి గ్లోబల్ కాజెస్తో ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంది. మనకి రీసెంట్గా వచ్చినటువంటి విజయవాడ ఫ్లడ్స్కి inter Lions Club of International Lions ఎల్సిఎఫ్ఐ ఫౌండేషన్ నుంచి సుమారు రెండు లక్షల డాలర్లని మనకి పంపించడం జరిగిందండి. అదేవిధంగా మనకి ఈ జిల్లాలో ఉన్నటువంటి లాస్ట్ ఇయర్ కూడా చిన్న తుఫాను లాగా వచ్చినా కూడా పదివేల డాలర్లు మనకి ఇవ్వడం జరిగింది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా పదివేల డాలర్లు పదివేల డాలర్లు పంపిస్తే మనం మత్స్యకారులకి వాళ్ళకి అందరూ కూడా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. ప్రస్తుతం అయితే సత్తెనపల్లి క్లబ్ వాళ్ళు చాలా చక్కగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారండి. సుమారు నలభై మంది మెంబర్స్ ఉన్నారు దీంట్లో. ప్రతి మెంబర్ కూడా చాలా డెడికేటెడ్గా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడ మనకి అవసరం ఉందో అక్కడ లయనిజం అనే లయన్ ఉంటాడు అనే ఒక సామెత ఉందండి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న లయనిజం అండి. Thank you.
TV seven ప్రేక్షకులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రోజున రీజన్ గెట్ టుగెదర్ సత్తెనపల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది. రీజియన్ చైర్మన్ తోట చిన్నసామయ్య గారి ఆధ్వర్యంలో ముగ్గురు జోన్ చైర్మన్ తోటి మా మిత్రుడు త్రీ వన్ సిక్స్ హెచ్ జిల్లా వైస్ గవర్నర్ గారి తోటి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా బహుమతులు చేసుకుని వాళ్ళు సత్కరించుకొని చాలా సంతోషంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు ఆనందదాయకంగా ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
అలాగే రోటరీ క్లబ్ సత్తెనపల్లి ప్రెసిడెంట్ గారు.
కన్ఫర్మేనా?